మాస్టర్కి ఇష్టమైన సంఖ్య తొమ్మిది. ఇరవై ఏడవ వార్షికోత్సవం ఈ హైదరాబాద్ నగరంలో జరగడం, అందుకు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ, ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు కథానిలయం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అన్ని ప్రాంతాల్లోనూ కథానిలయము, కథానిలయ ప్రాధాన్యత తెలియాలని, అది అందరూ ఓన్ చేసుకోవాలని మాస్టర్ అభిప్రాయం. అందుకనే మాస్టారు ఆయన ఇంటి వద్ద నుంచే కథానిలయ సంకల్పాన్ని ఉత్తరాల రూపంలో అనేక ప్రాంతంలో ఉన్నటువంటి రచయితలకి, సాహితీ సంస్థలకి, పత్రికలకి ఉత్తరాలు రాస్తున్నప్పుడు ఆ సేకరణ ప్రారంభమైంది. అయినప్పటికీ అది ఇంకా విస్తృతంగా అందరికీ తెలియడం కోసం ఆయన సంచి పట్టుకొని అన్ని ప్రాంతాలకి వెళ్ళి వేల కిలోమీటర్లు ప్రయాణం చేసినట్లుగా నాకు నాకు కుదిరినప్పుడు నేను వెళ్ళేవాడిని, కుదిరినప్పుడు ఇతరుల సహాయంతో వెళ్ళేవారు. ఆయన మన నవీన్ గారు అన్నట్టు ఆయన్ని పత్రికల వాళ్ళు శ్రీకాకుళం వార్షికోత్సవం జరుగుతునేటప్పుడు మీరే కథానిలయం, కథానిలయమే మీరు అంటే కనిపించిన కోపం ఆయనలోకి వచ్చేది. నేను కథానిలయం పరికరాన్ని, దీనికోసం చాలామంది సహకరిస్తున్నారు, కథానిలయం ప్రధానం అనేవారు. ఆయన కూడా ఒప్పుకోరు. కానీ ఆయన ప్రస్తావన లేకుండా కథానిలయాన్ని ప్రస్తావించడం కష్టం. ఈరోజు ఇన్ని ఒక ఇంచుమించు లక్ష ఇరవై వేల కథలతో కథానిలయం వెబ్సైట్లో ఉన్నాయన్న, ఒక ఐదు వేలు కథా సంకలనాల్లో వచ్చిన కథలు ఉన్నాయన్నా, కథా సంపుటాల్లో ముప్పై వేల కథలు ఉన్నాయన్నా, గ్రంథస్థం కాకుండా ఇంచుమించు తొంభై వేల కథలు ఉండిపోయేవి. ఆయన తపన కూడా అదే. ఎవరైనా ఒక వంద రూపాయలు అప్పడిగితే ఎంత మనకు అవసరమైనప్పుడు ఎంత అద్దెంపుతో అడుగుతామో, ఇతరులు కథానిలయాన్ని పరిపుష్టం చేయడం కోసం, బాబు మీరు కథలు రాస్తారట కదా, మీ కథలు కథానిలయానికి పంపించండి అని అంత అద్దెంపుతో అడిగేవారు. ఆ ఫారాలు ఇప్పుడు వేణు పట్టుకెళ్ళి తిరుగుతున్నాడు. ఆ ఫారాలు ఏ సభకైనా వచ్చి కథానిలయం కోసం ప్రస్తావించి ఆ ఫారాలు ఇచ్చి, నేను ఒక్క కథే రాశానండి అంటే, అలా అనకండి, బాపు గారు ఒక్క కథే రాశారు, కథానిలయంలో పెట్టాం.
ఒక్క కథ రాసిన లేదా పత్రికల్లో ఆయన కథ ఎవరిదైనా కథ చదివి అడుగున ఫోన్ నెంబర్ ఉంటే వెంటనే ఫోన్ నెంబర్ ఫోన్ చేయటం, పలానా పత్రికలో మీ కథ చదివి ఈ ఉత్తరం ఆయన ప్రారంభం. కథానిలయం గురించి మీరు కర్ణాకర్ణిగా వినే ఉంటారు. ఇది ఒక ట్రస్ట్ సభ్యులతో ఏర్పడినటువంటి ఒక బిల్డింగ్, ఇందులో ఇన్ని కథలు ఉన్నాయి. సంక్షిప్తంగా మీ వివరాలు, సవివరంగా మీ కథల వివరాలు, పది ఇంటూ పన్నెండు సైజులో మీ ఫోటో పంపించమని స్వయంగా రాసి ఎన్ని వేల ఉత్తరాలు రాశారో ఆయన తెలుసు. కాబట్టి పదహారు వేల ఎనిమిది వందల ముప్పై కథకులు జాబితా తయారు. అయితే ఈ కథల అందరూ రూపంలోకి వచ్చాయంటే, ఈ ఫారాల రూపంలో అంటే చాలామంది స్పందించాలి. ఆయన శ్రమ ఎంత శ్రమించారో. అందులో కథ కోసం పేరుతో మాత్రం ఒక పుస్తకం వెలువడింది. అది చూసైనా చాలామంది తమ కథలు కథానిలయంలో కథలు చేరడం కోసం కథానిలయంలో తమ పేరు ఉండాలని, ఫోటో ఉండాలని ఆశించేవారు. కథ కథ కథ, eat cricket, breathe cricket, drink cricket లాగా మాస్టరు మాస్టర్ జీవితంలో స్పేస్ అంతా కథతోటే నిండిపోయింది. అందుకని ఆయన ఎక్కడికైనా ప్రయాణాలు చేసి ఎవరైనా పలానా దగ్గర పుస్తకాలు ఉన్నాయంటే పరుగులు ఎత్తేవారు. ఈ హైదరాబాద్ ఎన్నిసార్లు వచ్చారో నవీన్ గారిని, ఇంచుమించు నవీన్ గారు ఇక్కడ ఆయన్ని పోస్ట్ చేసి వెళ్ళేవారు. వాళ్ళకి చెప్పేవారు, నేను ఒంటి గంటకు బస్సు ఉంది లేదా ట్రైన్ ఉంది అంటే నాకు తొందరగా మీ ఇంట్లో కథ ఏమన్నట్టు చూపించండి అని అర్థం. నాకు అవసరమైనవే తీసుకుంటాను, నాకు అవసరం లేని వద్దు. ఆయన దగ్గర ఎట్ ఏ గ్లాన్స్ అని ఒక సంచి ఉండేది. అందులో కథానిలయం జరిగిన ఫొటోసు, ఆ వివరాలు, కథలు సేకరించాల్సినవి, ఇదే ఆ జోలు నిండా. ఆయన ప్రయాణం చేసి వచ్చేటప్పుడు సఫలమైతే మనం ఎదురెళ్తే ఇలా ఆనందంగా తలూపేవారు. అంటే ఏవో ఆ ప్రయాణానికి సాఫల్యత వచ్చిందని అర్థం. ఏమీ ప్రయోజనం లేకపోతే ఆ ప్రయాణం నిరాశాజనకం అయితే ఈ పెది వీర్చేవారు, అంటే ఏమి లభించలేదు అని. అలా ఆయన కథానిలయంలో ఆయన సంకల్పం కోసం చేసినప్పుడు స్థానికంగా శ్రీకాకుళం సాహిత్య సభ్యులు డాక్టర్ రామారావు నాయుడు గారు అక్కడ ఆయన ఈ శ్రీకాకుళంలో ఈ కథానిలయాన్ని ఏర్పాటు చేయాలనుకునేటప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎగల రామకృష్ణ, అట్టాడు అప్పలనాయుడు గారు, శ్రీకాకుళం సాహిత్య సభ్యులు పత్రికాపరంగా ఆ సంకల్పాన్ని పది మందికి తీసుకెళ్లడంలో ఇక్కడ నుంచి రచన సాయి గారు, వీరందరి తోడ్పాటు ప్రారంభాలు ఉన్నప్పుడు మేషారు ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుతూ ఆయన శాస్త్రీయంగా ఈ కథానిలయాన్ని అమర్చారా, అమర్చగలిగారా అంటే ఇప్పుడు ఆ సోపానాల మీద నుంచే ఈ ఇప్పుడున్న టెక్నాలజీతో ఈజీగా చేయగలిగాం. ఆయన ఎంచుకున్న పద్ధతి చాలా మంచి పద్ధతి ఎంచుకున్నారు. పత్రికల లిస్టులన్నీ చేత్తోటే రాయించి ఆ పత్రికలకు ఒక నెంబర్ ఇచ్చేవారు. కథా సాహిత్య కథ ప్రధానమైనటువంటి పత్రికలు, కథ అక్కడక్కడ ప్రచురింది, కథ సంబంధమైన కథ అనుబంధమైనటువంటి వ్యాసాలు ఉన్నవి. అలాంటి పత్రికలన్నిటికీ ఒక నెంబర్ ఇచ్చి, ఒక్కొక్క డైరీల్ని ఒక్కొక్క నెంబర్ ఇచ్చి, ఆ పత్రికకి ఈ డైరీకి ఆ నెంబర్ని ఇచ్చి, అందులో స్వయంగా ఆ కథ, కథకుడి పేరు, కథ సంపుటి, సంచిక ఇంత శాస్త్రీయంగా ఆయన రాసుకొస్తే దాన్ని మేము కొనసాగిస్తూ మాన్యువల్గా కొన్నాళ్ళ పాటు దాన్ని నిర్వహిస్తూ, అందుకని ఎంతోమంది మాస్టర్ని చూడడానికి వచ్చినప్పుడు ఆయన కుటుంబ విషయాలు కానీ, సొంత విషయాలు కానీ, ఆరోగ్య విషయాలు కానీ మాట్లాడడం నేను చూడలే. కథ గురించి మాట్లాడడం, ఆయనతో మాట్లాడేటప్పుడు కథా సంబంధమైన విషయాలు మాట్లాడితే చెవి ఒగ్గేవారు, ఇతరత్ర మాట్లాడితే కిల్లి బిగించేసి అది విన్నట్టు అంటే అంతే, అదే ధ్యాస. ఎక్కడైనా పాత పత్రిక ఉందా అంటే పాత పత్రిక ఎవరైనా తెచ్చిస్తే అమోఘం, అపురూపం. అలా ఈ వేళకి అది పరిపుష్టం చేస్తూ అది ఇన్ని వేల పుస్తకాలతో నిజానికి ఏ భాషలోనూ కూడా రానున్న తరం వాళ్ళు ఒక అధికారికంగా నా భాషా కథా సాహిత్యాన్ని ప్రారంభం నుంచి ఈ వేళ వరకు నేను చెప్పగలను అంటే బహుశా కుదరదు. కొత్త వాళ్ళకి ఆ ఆ మూలాలు కానీ ఆ సావకాశం కానీ లేదు, ఏమంటారు ఆ వనరు లేదు. కానీ తెలుగు వాళ్ళు మాత్రం కొత్త కథకుడు ఒక్క కథ రాసిన ఇప్పుడు కొత్త కథకుడైనా తన తెలుగు కథా సాహిత్యం గురించి మొత్తాన్ని చెప్పాలంటే మన కథానిలయం ఉంది. అందులో మొత్తం మనం ఎక్క ఆథెంటికేటెడ్గా అన్ని విషయాలు ప్రారంభాల నుంచి నేటి వరకు చెప్ప. అందుకని రెండు వేల నాటితోటే రెండు వేల వరకు ఈ బృహత్కార్యాన్ని ఇది మాన్యువల్గా జరుగుతున్న క్రమంలో దీన్ని డిజిటైజేషన్ చేయటం అన్నది అవసరం అని మాస్టారు గుర్తించారు. ఆయన విజన్ ఎంత గొప్పదంటే ఎవరు కూడా ఒక కథ రాసేటప్పుడు ఇది గొప్ప కథ నేను రాస్తున్నానని ఎవరు పూనుకోరు, రాయి అది అది సాధ్యం కాదు, ఆలోచనే రాదు. మాస్టర్ ఈ సంకల్పం కూడా నేను గొప్ప పని చేస్తున్నానని ఆయన అనుకుని ఉండకపోవచ్చు, కానీ అది గొప్ప పని అయ్యి ఉన్నది. ఈవేళ లక్షల లక్ష పైగా కథలు నిక్షిప్తమై ఉన్నాయి. దీని ఆదాన ప్రదాన రూపంలోనూ అనేక లైబ్రరీల నుంచి ముఖ్యంగా చెప్పుకోవాలంటే వివునిమూర్తి గారు అక్కడికి అంటే మాస్టర్ గారు ఎంపిక చేసుకున్న వ్యక్తులు ఎంత అది అతను అతని గొప్పతనం అది. అటువంటి వ్యక్తుల్ని ఆయన గుర్తించగలిగారు. ఈ దీనివలన ఈ సాకల్యం చెందుతుందని ఆయన భావించారు. అది వమ్ము కాలేదు. ఆయన ఓర్పుతో నమ్మకంతో ఎదురు చూసేవారు ఆ వ్యక్తి తాలూకు సహకారం కోసం. అలా రిటైర్ అయిన తర్వాత వచ్చినటువంటి వివునిమూర్తి గారు అది సాకల్యం చేశారు, డిజిటైజేషన్ రూపం. దానికి ఇతోధికంగాను ఎంతో అది చెప్పలేనంత సహకారం మనసు రాయుడు గారు ఇక్కడే ఉన్నారు. వారి తాలూకా మ్యాన్ పవర్తో, టెక్నాలజీతో దాన్ని ఈవేళ విశ్వవ్యాప్తం చేయడానికి చాలా అవకాశం కలిగింది. కాబట్టి ఇకపై ఏం చేయాలి అన్న దగ్గర మనం నేను రెండు నిమిషాలు మాట్లాడి మాస్టర్ తాలూకా కృషి ఇక ఈ కథానిలయానికి ఎంత ముడిపడి ఉందో చెప్పడానికి, దాన్ని మనం ఎంత మరి తిరిగి మనం ఎక్కడికి తీసుకెళ్ళాలన్న దానికి మాస్టర్ కోరిక అదే. ఎక్కువ మంది కథకులు దీని దీని నుండి ప్రయోజనం పొందాలి, ఎక్కువ మందికి ఇది అందుబాటులోకి రావాలి. కథా ప్రయోజనం ఎంత ఉందో కథానిలయం ప్రయోజనం కూడా విశ్వవిద్యాలయాలలో విద్యార్థులకు అనుబంధంగా అది సహకరించాలని. అదే ప్రకారంగా అనేక మా మా అప్పీల్ కూడా అదే, అన్ని విశ్వవిద్యాలయాల్లో తెలుగు డిపార్ట్మెంట్లో వాళ్ళు ఆ గైడ్ కానీ ఆ పరిశోధక విద్యార్థులు కానీ కథానిలయంతో అనుబంధం పెంచుకోమని, కథకి కథకు సంబంధించిన సాహిత్యం అంతా కథానిలయంలో ఉండాలని. అందుకు ఇప్పుడు కథ ఇంకొక రూపంలో వస్తున్న వెబ్ పత్రికల్లా కానీ ఇతర పత్రికల్లా కానీ అవి కూడా లింక్ అవి కథానిలయానికి లింకు పంపిస్తే అది దాన్ని యాడ్ అవుతాయని. అలాగే చాలామంది కథా స్రవంతి పేరు మీద ఇటీవల చాలామంది కథల్ని చదువుతున్నారు. అవి కూడా మాస్టర్ అభిప్రాయం అది, కథ వాయిస్ రికార్డింగ్ అని లేదా మాన్యువల్స్ రికార్డ్ అది నిక్షిప్తం చేయాలని, ఫోటోలు నిక్షిప్తం చేయాలని, ఇవన్నీ ఆయన గొప్ప ఆకాంక్షలు. ఈ ఆకాంక్షలన్నీ మనందరం కలిపి కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా అది ఎవరిదో ఎవరికో సంబంధించింది, అది ఒక ప్రాంతానికి సంబంధించింది అని భావిస్తూ దూరం చేయకుండా అందరూ మనదిగా భావించి దాన్ని పరిపుష్టం చేయించాల్సి చేయాల్సిందిగా అభ్యర్థిస్తూ కథానిలయ అధ్యక్షునిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.